అందరికీ హాయ్ అండి. Welcome to my YouTube channel Srinu Pentakota. జ్ఞానాపురం ఎర్నిమాంబ అమ్మవారి వార్షిక జాతర సందర్భముగా శనివారము అనగా ఇరవై నాలుగవ తారీఖు మహా అన్న సంతర్పణ కార్యక్రమం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి అధిక సంఖ్యలో భక్తులు వచ్చి అన్న ప్రసాదము స్వీకరించారు.
చూడమ్మా, నీకు ఎంత కావాలంటే
ఈ యొక్క అన్న సంతర్పణ కార్యక్రమంలో సేవా ట్రస్ట్ వాళ్ళు కొంతమంది మహిళలు వచ్చి ఇక్కడ అన్న సంతర్పణ కార్యక్రమంలో సహాయం చేసి పాల్గొన్నారు. నేడు అనగా ఆదివారము ఇరవై ఐదవ తారీఖు మారువారం సందర్భంగా ఇక్కడ అమ్మవారికి శాకాంబరి అలంకరణ అంటే కాయగూరలతో అమ్మవారిని అలంకరించారు. ఈరోజు ఉదయం నుంచి ప్రత్యేకమైన పూజలు అభిషేకాలు జరిగేవు. సాయంత్రము కొంతమంది దర్శనాలకి వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకున్నారు. ఈ అమ్మవారిని సంతాన తల్లి అని అమ్మవారుగా కొలుచుకుంటారు చాలా మంది భక్తులు. పిల్లలు లేని దంపతులు ఈ అమ్మవారిని కొలుచుకుంటే పిల్లలు పుడతారని ఇక్కడ భక్తుల యొక్క పూర్తి నమ్మకము. ఈ దేవాలయం అంతా కూడా ఆదివారం అయితే ఒక జాతరలాగా మనకి కనబడుతుంది. ఎందుకంటే చుట్టుపక్కల ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా ఇక్కడ టెంట్లు వేసుకొని ఇక్కడ వంటలు వండుకొని అమ్మవారి ప్రసాదము స్వీకరించి మొక్కుబడులు తీర్చుకుంటారు. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు.